అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున కొత్తగా ఎమ్మెల్యేలు చాలామంది కావడం జరిగింది. అయితే ఆ కొత్తగా ఎమ్మెల్యేలలో సగం మంది వాళ్ళ పద్ధతులు ఏం బాగాలేవంట, వాళ్ళు చేస్తున్న పనులు కూడా ఏం బాగాలేవంట. వాళ్ళ నియోజకవర్గాలలో వాళ్ళకు బ్యాడ్ నేమే వస్తుందంట, పార్టీకి చెడ్డ పేరే వస్తుందంట. వాళ్ళ వల్ల, వాళ్ళు చేస్తున్న అవినీతుల వల్ల, అక్రమాల వల్ల, దోపిడీల వల్ల, లంచాల వల్ల, సో ఇలా అన్ని విధాలుగా వాళ్ళు చేస్తున్న పనుల వల్ల సగం మంది కొత్తగా అయిన ఎమ్మెల్యేల పద్ధతులు ఏం బాగాలేవని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు వీటిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో అయితే వీరి వ్యవహారం ఎప్పటికప్పుడు వివాదం వివాదంగా మారుతుంది. వీరి వ్యవహారంకి ఎప్పటికప్పుడు వివాదంగా మారుతుంది. వారికి సముదాయించడం, లైన్లో పెట్టడమే పని అన్నట్టుగా టీడీపీకి మారిపోయింది. వాళ్ళను సర్దుబాటు చేయడము, వాళ్ళను లైన్లో పెట్టడానికే టీడీపీకి ఒక పని అయిపోయిందంట, వాళ్ళను సర్దుబాటులో లైన్లో పెట్టడానికి టీడీపీకి. అయితే ఈ వ్యవహారంపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ అంశంపై, వీళ్ళు చేస్తున్న పనులపై, కొత్తగా ఎమ్మెల్యేలైన వారు చేస్తున్న పనులపై తీవ్రంగా వ్యాఖ్యలు ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు. సొంతంగా గెలుస్తామని అనుకుంటే తక్షణమే వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి లోకేష్, చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యనివ్వడం జరిగింది. ఎవరైతే సొంతంగా మేము గెలుస్తామో, మాకు ఏ పార్టీ పార్టీ అండ మాకు అవసరమే లేదు, మేము సొంతంగా నిలబడి గెలుస్తామని అనుకుంటూ ఉంటారో వాళ్ళు తక్షణమే రాజీనామా చేసి పార్టీ నుంచి పోవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరుగుతుంది. అయితే అధిష్టానం సీరియస్ అయినప్పుడు మాత్రం అధిష్టానం సీరియస్ అయినప్పుడు మాత్రం కొంతవరకు కొంతమంది క్రమశిక్షణ పాటిస్తూ ఉన్నారంట. కొంతమంది క్రమశిక్షణ పాటిస్తూ ఉన్నారంట కొంతవరకు అధిష్టానం సీరియస్ అయినప్పుడు. సో అయితే కానీ తర్వాత మాత్రం మళ్ళీ మామూలే అన్నట్టుగా పరిస్థితి మారిపోతుంది. ఆ రొంచేపు మాత్రం మారుతారంట, మళ్ళీ మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారంట ఎమ్మెల్యేలు. సో అయితే ఈ పరిస్థితులను చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చాలా ఇబ్బంది కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. సో అయితే అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. శ్రీకాళహస్తి, కడప వెస్టు, గుంటూరు, విజయవాడ సమీపంలోని తిరువూరు, అనంతపురంలోని అర్బన్, పుట్టపర్తి, సింగనమల ఇలా పదుల సంఖ్యలో నియోజకవర్గాలు వివాదాలలో ఉన్నాయి. ఏదైతే శ్రీకాళహస్తి, గుంటూరు వెస్టు, విజయవాడ సమీపంలోని తిరువూరు, అనంతపురం, పుట్టపర్తి, సింగనమల, సో ఇలాంటి నియోజకవర్గాలు పదుల సంఖ్యలో వివాదాలలో ఉన్నాయంట, పదుల సంఖ్యలో. అయితే వీటిపై ఎప్పటికప్పుడు పార్టీ నివేదికలు తెప్పించుకుంటుందంట, ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటుందంట పార్టీ. సో అయితే తద్వారా వారి వ్యవహారంపై దృష్టి పెట్టిందంట. నివేదికలు తెప్పించుకుంటూనే వారిపైన దృష్టి కూడా పెట్టిందంట పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. సో అయితే దృష్టి పెట్టింది. కొన్నాళ్ల పాటు ఇలాంటి వారికి నయ నయన భయాన చెప్పి చూస్తున్నారు. ఇలాంటి వారికి చెప్తున్నారంట, భయము నయన భయాన్ని చెప్తున్నప్పటికీ వాళ్ళైతే వినడం లేదంట, చెప్పి చూస్తున్నారంట. కానీ మార్పు కనిపించలేదని భావిస్తున్నారు. ఎంత చెప్పినప్పటికీ వాళ్ళైతే మారడం లేదంట, మార్పు అయితే కనిపించడం లేదంట. సగానికి పైగా నియోజకవర్గాలలో మార్పులు చేయడం తథ్యమని భావిస్తున్నారు. సగానికి పైగా నియోజకవర్గాలలో మార్పులు తథ్యమని భావిస్తున్నారు పార్టీ అధిష్టానం. ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గాలకు కేటాయించిన నియోజకవర్గాలలో వివాదాలు ఎక్కువగా ఉన్నాయని దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఏదైతే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గాలు ఉంటాయో ఆ నియోజకవర్గాలలో ఎక్కువ వివాదాలు, సమస్యలు ఎదురవుతున్నాయంట. పార్టీకి ఆ నియోజకవర్గాలలోనే భంగం కలుగుతుందంట. పార్టీకి చెడ్డ పేరు ఆ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గాలలోనే సమస్య వస్తుందంట. అదనమాట విషయం. సో ఏ చిన్న తేడా వచ్చినా ఈ నియోజకవర్గాలలో వైసీపీ పుంజుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో మరో మాటే లేదు. దీంతో ఆ నియోజకవర్గాలలో మార్పులు చేర్పులు తప్పదన్న సంకేతాలు వస్తున్నాయి. ఇలా ఏదైతే సమస్యలు ఉన్న నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం కనిపిస్తుందంట. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా పార్టీని బలోపేతం చేసుకోవడానికి శ్రీకారం చుడుతున్నారంట. అయితే ఇలా జరిగితే అక్కడ మార్పులు చేర్పులు చేయడానికి కూడా సిద్ధమవుతున్నారంట తెలుగుదేశం పార్టీ అధిష్టానం. సో అయితే ఇదే జరిగితే ప్రస్తుత ఎమ్మెల్యేలను మార్చడం ఖాయమని తెలుస్తుంది. ఈ పరిస్థితి జరిగితే ఎమ్మెల్యేలను కూడా మార్చడానికి సిద్ధమవుతుందంట తెలుగుదేశం పార్టీ. సో దీనిని ఎమ్మెల్యేలు సీరియస్గా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. లేకపోతే కూటమి గెలుపు కోసం ఎవరిని చేర్పులు చేసే అవకాశం ఉందన్న చర్చ జోరుగా టీడీపీలో వినిపిస్తుంది. ఏదైతే దీనికి సంబంధించి దీనికి సంబంధించిన ఎమ్మెల్యేలు సీరియస్గా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలు కూడా మారకోకుంటే మార్పులు చేర్పులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఇలా ఎక్కడైతే కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటారో ఆ నియోజకవర్గాల నుంచి సర్వేలు, నివేదికలు తెప్పిస్తూ వారికి సూచనలు, సలహాలు ఇస్తూ వారిని మారుస్తూ వస్తున్నారు. అయినప్పటికీ వారైతే మారడం లేదంట. చెప్పిన రొంచేపు బాగా ఉంటారంట, తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారంట కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎక్కువగా ఇదే వినిపిస్తుంది, ఇదే టాక్. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల పద్ధతులు ఏం బాగాలేవు, వాళ్ళు చేస్తున్న అవినీతులు, అక్రమాలు చాలా ఘోరంగా ఉన్నాయి. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, వీళ్ళు చేసే పనుల వల్ల మనకు భంగం కలుగుతుంది. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను మార్చి ఎమ్మెల్యేలను కొత్తలను పెట్టేసి అక్కడ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసుకుందాము అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు ఈ ఈ సమస్యలపై తీవ్రంగా సీరియస్గా తీసుకున్నారు. త్వరలో వీటిపైన పూర్తి కార్యాచరణ కూడా ప్రకటించనున్నారు. ఈ అంశంపై కమిటీ కూడా నియమించారు. మంత్రులతో ఈ తప్పులు చేస్తున్న ఎమ్మెల్యేల గురించి చర్చించి వారిపైన నివేదిక తీసుకొని వాళ్లకు వార్నింగ్ ఇచ్చి వాళ్ళను చక్కబెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు కమిటీ వేసడం జరిగిందంట. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.